విడిచిపెట్టండి అంటున్నాడు. నిర్జీవ క్రియలు అంటే మనం తెలుసుకున్నాం కదా, స్పృహ లేకుండా మనం ఆలోచించకుండా, అంటే స్పృహ లేకుండా అంటే గతాన్ని దేవుడు జయించేశాడు. ధర్మశాస్త్రాన్ని అంతటిని కూడా యేసుక్రీస్తు ప్రభువారు నెరవేర్చేశారు. నెరవేర్చిన తర్వాత కూడా ఇంకా మనం ధర్మశాస్త్రంలోనే ఉండొద్దు. యేసయ్య మన అప్పుని, మన రుణాన్ని తీసివేశాడు. అనగా ఇప్పుడు మనం ఎవరికైనా ఒక అప్పు డబ్బు మనం అప్పు చేసామనుకుంటాం. చేసేసిన తర్వాత మన తరపున ఎవరో అప్పు తీర్చేశారు, మన వాళ్ళు, మన పేరెంట్స్ లేదా మన సహోదరులు వచ్చి మనకు అప్పు తీర్చేశారు అనుకుంటాం. అప్పు తీర్చేశానమ్మా, ఇంకా నీకు అప్పు లేదు అని చెప్పినప్పుడు మనం ఏం చేయాలి? అవునా అని చెప్పి thanks చెప్పి మనం నిశ్చింతగా ఉండాలి. అంతేకాకుండా లేదు నాకు ఇంకా అప్పు ఉంది, నేను అప్పు తీర్చాలి, నేను అప్పు తీర్చాలి అనుకుంటున్నామంటే స్పృహ లేని స్థితిలో ఉన్నట్టే మనం.